కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సరస్వతి పుత్రులు, నా కుటుంబానికి ఆప్తులు, ముఖ్యంగా మా తాతగారు మహాకవి శ్రీభాష్యం విజయసారథి గారి ప్రియ శిష్యులు, అలాంటి వారు నా మా ఇంటికి ఈ సందర్భంగా రావడం, దానికి కారణమైనటువంటి వాళ్ళ యొక్క ఇదంతా కూడా మీకు తెలిసిందే. గండ్ర లక్ష్మణరావు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల పట్టణంలో గత ఇరవై సంవత్సరాల పైనుంచి కూడా కళాశ్రీ సంస్థ ద్వారా అనేకమైనటువంటి సంగీత పరంగానే కాకుండా సాహితీ కార్యక్రమాలను నిర్వహిస్తూ రాజుగారు చాలా కీర్తి గడించారు. నాకు రీసెంట్గానే ఒక రెండు మూడు నెలల కింద అనుకుంటా మొహమ్మద్ రఫీ ప్రోగ్రాం జరుగుతుంది ఫిలిం భవన్లో. అనిల్ నన్ను రమ్మను అక్కడికి ఒక పది నిమిషాలు వచ్చిపోమంటే, నేను మొహమ్మద్ రఫీ చాలా ఫేమస్ గాయకుడు, ఘంటసాల తర్వాత మనం తెలుగులో కూడా కొన్ని పాటలు పాడారు. మా నాన్నగారు సంగీతకారకుడు కాబట్టి ఆయన ఇవన్నీ చెప్తుండేవాడు. సరే రఫీ అంటే అంతా ముస్లిమ్సే ఉంటారు ఎక్కువ, హిందూస్ తక్కువ ఉన్నారు, వాళ్ళు బాగా పాడుతున్నారు అన్నయ్య. అందులోనే నాకు అక్కడ పరిచయం అయింది. పరిచయం చేస్తే నా బుక్స్ ఇవ్వమంటే నేను అది ఇవ్వడం జరిగింది. రామ్మోహన్ అక్కడ పరిచయం ఏర్పడది, ఇలా చేస్తున్నారు అని చెప్పారు. బాగా సంతోషం అనిపించింది. అన్న కొంచెం మీ బుక్స్ రాస్తారట, అవి నాకు ఇవ్వండి అంటే నేను తీసుకెళ్ళి ఇచ్చాను. మరి ఈ కార్యక్రమానికి వారు జగిత్యాల నుంచి తర్వాత అనిత గారు, లక్ష్మి గారు, సరోజ గారు, తర్వాత సునీత గారు, లావణ్య నాకు సోదరి, మరి వీళ్ళంతా కూడా అంత దూరం నుంచి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో కవి ఇంటికే కళాశ్రీ అనేటువంటి ఆ పురస్కారాన్ని ఏర్పాటు చేసుకొని నా నన్ను ముందుగా సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి రావడం అనేటువంటిది వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఆహ్వానిస్తున్నాను.
హలో, స్పంద స్పందన స్పందన చెప్తుండే స్పందన చెప్తుండే. ఉన్నాడు. తెచ్చుకునే ఇంకా పొడుగుండేటే.
మా ఇంటికి వచ్చాక ఎంతో సంతోషాన్ని వెలిపిస్తున్నాను. అట్లాగే నేను నాకు నిన్న మధ్యాహ్నమే, మొన్న శివరాత్రి అయింది, దాదాపు అందరికి కూడా జాగారమే, మాకు కూడా గుళ్ళో దేవాలయంలో పూజా కార్యక్రమం ఉండే.
అదేనా?
నాకు ఇంటికి వచ్చేసరికి ఒకటి లింగోద్భవ కాలం అయిపోయిన తర్వాత రెండు అయిపోయింది. నిద్ర కూడా సరిగ్గా లేదు. తెల్లారి నేను కొంచెం పడుకొని లేచిన, ఇట్లా పనులుండే. ఇప్పుడు మా మాఘమాసంలో ముఖ్యంగా ఈ కార్యక్రమాల్లో ఉంటాం కాబట్టి చాలా బిజీ షెడ్యూల్ ఉంది. ఇటు స్కూల్ ఒకటి ఇవన్నీ. సో అందులో అనిల్ ఫోన్ చేసి, అన్న మరి ఇది రావణ చెప్పిండు, మీకే అనుకున్నారు, ఖచ్చితంగా ఇది ఫ్రైడేనే చేద్దాం అనుకుంటున్నారు అంటే నేను అనిల్ తోట అన్న, అనిల్ మరి మళ్ళీ ఎప్పుడైనా చూడు, ఎందుకంటే బాగా బిజీ కార్యక్రమాలు, స్కూల్ చూసుకో, సైన్స్ డే కూడా ఉన్నది, అది మర్చిపోయారు చెప్పలేదు.
అవును అవును అవును.
ఇది కొంచెం ఇబ్బందికరంగానే ఉందంటే నేను వాటిలో ఏం మాట్లాడకు, ఆల్రెడీ నేను చెప్పేసిన, వాళ్ళు వస్తారు, వాళ్ళకు నలుగురు ఐదుగురు వస్తారు అంటే నాకేమనిపించింది అంటే నేనేమో నువ్వు అంతే టెన్షన్ ఏం అవసరం లేదు నీకు, వాళ్ళే వస్తారు, అన్నీ వాళ్ళే వస్తారు, సార్ వస్తారు, రెండు నిమిషాలు చెప్తారు పోతారంటే, నాకు నా ఇంటికి వస్తున్నారు కదా, నా ఇంటికి వచ్చినప్పుడు మనం కొంచెం చిన్నగా ఆతిథ్యం తర్వాత మన ఆత్మీయులను మరి ఒక నలుగురు పిలుద్దామనే ఉద్దేశంతో ఇవాళ నిన్న సాయంత్రం నైట్ నేను రాయనకు రాత్రి చేసిన. ముఖ్యంగా చెప్పాల్సిందే అంటే మా నంది సీను నన్ను ఫస్ట్ ఫస్ట్ ఇందులో కొంచెం నాకు ప్రోత్సాహం ఇచ్చి ముందుకు నడిపించింది కూడా నంది సీ అన్న. ఆ సీన్ అన్న చెప్తే వాళ్ళ స్కూల్ డే ప్రోగ్రాంలో ఉన్నా నేను ఈరోజు రాలేను, దయచేసి ఏమనుకోకుండా మనసు ఉన్నది రావాలని చెప్పేసి అన్నారు. రావు నా మాట రామకృష్ణ అందరికీ నిన్న సాయంత్రం నుంచి వాళ్ళ మధ్యాహ్నం వరకు నేను నాకు స్కూల్లో లీజర్ పీరియడ్ అట్లా చూసుకొని ఫోన్ చేయడం జరిగింది. మా ఆత్మీయులు చాలామంది, నా కుటుంబ సభ్యులు, నా బంధువర్గము, మిత్రవర్గము, సాహితీ మిత్రవర్గం, మా గోపాలన్న, తర్వాత కేసు అంతా ఉన్నా కూడా వచ్చేసి వెళ్ళిపోయారు. మా వరప్రసాద్ గుళ్ళో చాలా బిజీ ఉన్నాడు, అయినా కూడా నేను అన్న నీకు ఎందుకు నేను కనబడతా కదా అని చెప్పేసి అది వచ్చిండు. నాకు వాని మీద అపారమైన పేరు. మా శ్రీనివాస్ కాక రిటైర్డ్ సింగరేణి ఆఫీసర్, నేను ఏ కార్యక్రమాన్ని పిలిచినా కూడా సాహితీ కార్యక్రమాలకు అన్నిటికీ వచ్చి ఆశాంతం కూర్చునిపోతారు. అనిల్ కూడా దగ్గర మిత్రులు, ఫ్యామిలీ వాళ్ళిద్దరిని స్నేహితులు. అట్లాగే మా కృష్ణ కూడా పల్లికి పోయిండు, ఇప్పుడు వచ్చిండు. మా మురళి మామ ఇంకా నాకు మా అన్నయ్య అవుతారు, ఇందాకే వచ్చిండు. తర్వాత గంగాధర్కు నేను లేట్గానే చెప్పిన, నేను చెప్పిన వాళ్ళంతా కూడా ఎవరు కూడా రాము, మేము రాము, మాకు వీలుగా అని ఎవరన్నా ఇలా వచ్చేది. ఇంతసేపు టైం వెచ్చించి కూర్చున్నది కూడా నాకే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే బాగా ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పేసి రెండు మాటల్లో ముగిస్తాను. నేను మొదటి నుంచి కూడా ఈ మా నాన్నగారి యొక్క
హలో నాన్న,
చిన్నప్పటి నుంచి మా నాన్నగారి ప్రోత్సాహం చాలా ఉంది.
నేను దారిలో ఉన్నాను నాన్న.
ముఖ్యంగా ఏంటంటే నేను వరంగల్లో తాతగారి దగ్గర చదువుకున్న, వరప్రసాద్ పుట్టకుండా నేను వెళ్ళాను. నేను సెవెంత్ క్లాస్ నా స్టడీ మూడు సంవత్సరాలు. ముఖ్యంగా అంతకంటే ముందు కూడా బాల్యం అంతా కూడా నేను మా హేమలత అమ్మ, మా తాతయ్య దగ్గరనే నేను పెరిగిన. నాకేమనిపిస్తాయి అంటే నాకు ఒకసారి నేను ఎయిత్లో ఎప్పుడో నేను రాసినటువంటి ఒక కవిత చదివి వినిపించిన, అంటే నాన్న నువ్వు రాస్తావురా నువ్వు, అప్పుడు నాకు హెల్త్ బాగుండకపోతుంది, ఆయన నేనంటే బాగా ప్రేమ, ఫస్ట్ ఆరోగ్యం అనేది చెప్పేటువంటి వాళ్ళు. అయితే నేను అప్పుడు కాశ్మీర్లో తెల్లారితే ఆంధ్రప్రభ పేపర్ వచ్చేది వారింటికి ఎప్పుడు నిత్యం. ఇందాక లక్ష్మణరావు గారు చెప్పినట్టు ఇళ్ళలోనే సాహితీ కార్యక్రమాలు బాగా జరిగేటువంటి సుప్రసన్న గారు, కోవెల సంపత్ కుమార్ ఆచార్య గారు, రామకోటార్య గారు, బ్రహ్మానందం గారు, అల్లగడ్డ శ్రీధర్ గారు, వీళ్ళందరూ నేను చిన్నప్పటి చూసిన. మేము అక్కడ వాళ్ళ అవధానాలు ఏమైనా కలిస్తే మేము చిన్న చిన్న నీళ్ళు అందియడం ఇట్లాంటి పనులు, సుప్రసన్న గారి కొడుకులు మేము అంతా కలిసి ఆ సాహితీ సేవ వాళ్ళకు చేసేటువంటి వాళ్ళం. నేను రాసినటువంటి ఆ చరణాలు విని బాగా సంతోషపడ్డారు అందరికీ, ఆ కోలీగ్స్ వాళ్ళందరికీ, మావాడు రాసిండే ఆయన చూడు అని చెప్పేసి అని కూడా నవతరమా యువతరమా నవభారత నిర్మాతలు మీరండి అని ఆ యువతరాన్ని అది చేస్తూ నేను కాశ్మీర్లో శాంతి స్థాపన, కన్యాకుమారికి అదే చింతన, ఆసేతు హిమాచలం అదే తపన అని చెప్పేసి అని అట్లాంటి వర్డ్స్ రాసిన ఆ పాట నేను మా ఊరి వాగులో నేను వేసుకోవడం జరిగింది. అయితే నేను కరోనా ఎక్కువ నా తర్వాత నాన్నగారి యొక్క ఈ ఆస్ట్రాలజీ ఇదంతా కూడా ఇంకా మా తమ్ముళ్ళు ఎవరు కూడా ఇందులోకి రాలేదు. మా నాన్నగారు పెద్ద సముద్రం తవ్విడు అనుకోలే, ఆయనకి ఎంత పేరుందో తెలుసు. అవన్నీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. నేను ఇటు పాఠశాల తర్వాత ఇది రెండిట్లలో కూడా ప్రోగ్రామ్స్తో నిమగ్నం అయిపోయి నాకు సాహిత్యం అంటే నాకు బాగా ఇష్టం మొదటి నుంచి కూడా. కానీ నేను అందులో టైం కేటాయించడం అంతా నాకు ఉండకపోయేది. ఎప్పుడు నాకు తోచినప్పుడు నేనే రాసుకునేటువంటిది. ఇంకా నేను స్కూల్ టీచర్ని కాబట్టి స్కూల్ డే బాధ్యతలు అన్నీ ఏ స్కూల్కి పనిచేసినా, నేను తేజ స్కూల్లో పనిచేసిన, దేవేంద్ర దగ్గర చాణక్యలో పనిచేసిన, సాగరరావు దగ్గర జ్యోతిష్పతిలో పనిచేయడం జరిగింది. ఇంకా చాలా స్కూళ్ళలో నేను ప్రైవేట్ సెక్టర్లో వివేకానంద నా లాస్ట్ కాలేజీ రెండు వేల రెండులో నాకు డిఎస్సిలో పోస్టింగ్ రావడం జరిగింది. అప్పటిదాకా ఈ కాలేజీలో కానీ ఎక్కడ కానీ స్కూల్ డేలు వచ్చినప్పుడల్లా నాకు మోహన్ సంసారం వీళ్ళందరూ పిలుచుకోవడం, ఆర్కెస్ట్రా, కొత్త పాటలు రాయడము, కవితలు రాయడము, డ్రామాలు రాయడం, అట్లా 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 ఒకసారి ఎవరినో రాయమంటే ఆయన రాయలేదు, ఆయన రాలేదు సమయానికి. ఒక పిల్లలతో ఒక మంచి పాట అంటే ఏ వాళ్ళు ఏందా రాసేది, మనం రాస్తాం, ఎందుకు రా ఎందుకు రా ఎందుకు రాదు మనకు అని చెప్పారంటే మరి మీరు రాయండి అంటే నేను ఆ అమ్మాయి గల్లు గల్లున ఆడుతుంటే అప్పుడప్పుడే రాయడం జరిగింది. గల్లు గల్లు గజ్జలు గట్టి సిగలోన పూలు జుట్టి, ఇది మోహన్ స్వామి దీన్ని ట్యూనింగ్ చేసిండు. బాగా రాస్తామన్నా ఒక రెండు చరణాలు మార్చమంటే చెంగు చెంగు నాడుతుంది జానపదం, చెంగు నాడుతోంది జానపదం, జానపదం జానపదం అని చెప్పేసి అని ఆ పాట రాయడం చాణక్య స్కూల్లో ఇది స్కూల్లో వేయడం జరిగింది. ఇట్లా నేను సందర్భంగా నాకు ఒక్కోసారి ఇప్పుడు మొదొకసారి నేను ఏదో సరే పోనీయం ఆ చెత్తబండి నేను స్కూల్కి వెళ్తుంటా, స్కూల్కి వెళ్తుంటే చెత్తబండి అడ్డం వచ్చింది. చెత్తబండి అడ్డం వస్తే ఆ చెత్తబండి ఆ సందర్భంలో అది కొంచెం చెత్తబండి అంటే ఎట్లా ఉంటుందో అది పోతలేడు, ఇంకా స్కూల్ టైం అవుతుంది వెళ్ళాలి. సరే చెత్త బండి రాకపోతే ఎట్లా ఉంటుంది, అది రాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, ఆయన విధి ఆయన చేసుకుంటే నా డ్యూటీ ఎట్లా ఆయన డ్యూటీ మళ్ళీ నేనే అనుకుని ఇటు నుంచి వెళ్తుంటే ఆ కారు తిరిగే టైంలో అక్కడ ఆ సంధిలో ఆ ఇంటి ఓనర్ వాళ్ళ డబ్బులు అడిగిండేమో కొంచెం గొడవ అయింది. ఏ నువ్వు రాకుంటే ఏమవుతుందా అన్నాడు. ఆ మాట నాకు వినవాడు, సార్ నాకు నేను రాకుంటే ఏమవుతుందో మీకే తెలుస్తుంది అనుకుంటే ఆయన పోయిండు. అది నా మదిలో వెళ్ళి నేను అదే అదే కాన్సెప్ట్ తోటి ఒకటి రాయడం జరిగింది. అది అయితే నాకు అనిపి రాకుంటే ఏమవుతుంది అనే ఆలోచనతో అంటే జనరల్గా నేను రాసా మా ఊరు వాగులో కానీ నేను వాగులో తిరుక్కుంటేనే వాగు పాట రాసిన. పొద్దు పొద్దున్నే పాలవాడు రాకపోయినా పర్వాలేదు, పేపర్ అబ్బాయి లేట్ అయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. చెత్త బండి చెత్త నెత్తుకపోయే బండి రాకుంటే మాత్రం ఇల్లంతా దుర్గంధమవు, ఆ చెత్తే శత్రువై బయటికి తరిమేయు తరిమివేయు మనల్ని. నిత్యం చెత్త నెత్తుకపోయే ఓ సేవకు సేవకోత్తముడా, చేతులెత్తి మొక్కాలి నీ చేతులకు. వీధిలో ఉన్న సైనికుడా, ఓ పారిశుద్ధ్య కార్మికుడా, పొద్దు పొద్దున్నే సూర్యుని వలె వస్తావు, రోడ్లన్నీ అద్దమోలే అందంగా ఉడుస్తావు. శుభ్రతకు భద్రత ఇచ్చే పారిశుద్ధ్య వైద్యుడా, చరిత్రలో పేరులేని పవిత్ర హృదయుడా, చెత్త కుప్పలో పేరుకపోయిన చెత్తనంతా ఏరిపారేసి అంటురోగాలను తరిమి కొట్టెదవు. తెల్ల తెల్లవారగానే ఇల్లు తిరుగుతూ చెత్తనంతా తరలించదవు. చెత్తబండిలో చెత్తబండిలో నా చైతన్యమూర్తివై కడిగిన ముత్యం వంటి మనస్సు నీది, నీ అడుగులతోనే వీధులన్నీ కడగబడతాయి. మాధవ సేవను మించిన మాధవ సేవ నీదని. ఇట్లా ఇట్లాంటి నాకు కొంచెం ఇన్స్పిరేషన్ చూసినప్పుడల్లా యువత ముగ్గురు బండి మీద పోతే వాళ్ళ మీద ఒకటి రాయాలనిపిస్తుంటుంది. నాకు జనరల్గా నేను రాసేటి అన్నీ కూడా ఇట్లాగా అనిపిస్తూ ఉంటాయి. సామాజిక స్పృహ, తర్వాత కొంత సంఘ సేవ, దేశభక్తి సంబంధించినటువంటి ఐటమ్స్ని బాగా వాడుతూ ఉంటాను. కొన్నిసార్లు దైవభక్తి అట్లాంటివి కూడా ఉంటాయి అనుకోని మా ఊరి బావులో బాగా రాశాను. తర్వాత పుష్కరాల గురించి ఒకటి మొదలుపెట్టాను. సారు దగ్గరికి నేను వెళ్ళాల్సి ఉంది. వారి అమూల్యమైనటువంటి విలువైనటువంటి సమయం, అమూల్యమైనటువంటి సజెషన్స్ కూడా కావాలని చెప్పేసి నేను రెండు సార్లు అడిగిన రమ్మని చెప్పారు. దాని తర్వాత ఏంటంటే ఈ కవిత్వం అనేటువంటిది, ఎందుకంటే ప్రపంచాన్ని వెలిగించేటువంటి వాడే కవి. సామాజిక స్పృహనే కానీ ఇంటి మనకు సార్ పుస్తకాలు చదవమన్నా నేను చాలా పుస్తకాలు చదివేటోడిని, కానీ రాయడానికే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉండే నాకు ఉన్నటువంటి ఈ మూడు కార్యక్రమాల లోపల నిమగ్నమై ఉండడం ద్వారా కొంత ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడడం. దాని తర్వాత ఆ రాయాలనేటువంటి ఆతృత బాగుంటుంది. రాయడంతో నేను బాగా రిలాక్స్ అవుతాను. ఎందుకంటే బడిలో అలసిపోయి వస్తాం. తర్వాత నాకు సీజన్లో విపరీతమైన మంది వస్తుంటారు, చాలా ప్రోగ్రామ్స్ చేయాలి, అవన్నీ వాళ్ళ గైడ్ చేయాలి, ఇవన్నీ ఉంటా ఉంటాయి. నేను నాకు బాగా అలసట అనిపించేప్పుడు, మన మనసుకు అలస అలసట అనిపించేప్పుడు బండి వేసుకున్నా, కారు వేసుకున్నా, డ్యామ్ సైడ్ ఎటో పోయి నాలుగు కాగితాలు పట్టుకొని లేకపోతే ఈ మధ్యన సెల్ ఫోన్లోనే రాసుకొని వచ్చేస్తా. ముఖ్యంగా కరోనాలో నేను బాగా తీరిక సమయం దొరికింది. ఆ సందర్భంలో నా కాగితాలన్నీ వెతుకుతుంటే చాలా రాసి డబ్బాలో దేనిలో కొన్ని బొడగొట్టుకున్నా కూడా అని చేస్తే ఆ బ్యాగులన్నీ తీయంగా తీయంగా వాటిలలో బాగా ఇన్ని దొరికినాయి. అవన్నీ నేను కొన్ని పట్టుకొని సీనన్న దగ్గరికి పోయినా. పోతే ఆయనకు అప్పుడప్పుడు నాకు ఆయన కొంచెం పంచాంగ స్నేహితం, కొంచెం ఈ స్కూల్కి సంబంధించినటువంటి ఆయన ఆ ట్రైనింగ్ కార్యక్రమంలో బాగా ఇన్వాల్వ్ అయ్యేవాడు. అయితే తనుండి బాగున్నాయన్న చాలా బాగుంటే నేను అన్నా, సీనన్న నన్ను ఏదో నీకు నేను అక్కడికి వస్తున్నా అట్లా చెప్పకు దయచేసి, అట్లా నాకు ఇష్టం ఉండదు, ఇలా ఏమైనా సరుకు ఉంటే చెప్పు, వట్టిగా నన్ను తోడంటే లే అట్లా ఎందుకంటానా, నువ్వు అన్నీ నేను బాగా లేకుంటే నేను బాగాలేవని చెప్తా, కానీ చాలా బాగున్నాయి, బాగా రాస్తున్నాయి, ఇవన్నీ నువ్వు పొడగొట్టకు దయచేసి, ఇవన్నీ ఒక డైరీలో నేను రాయి, నేను ప్రింటర్ నేను చెప్తా అంటే నేను ఆ కరోనా సమయంలోనే వాటి తర్వాత శర్మ కేబీ శర్మ గారు కూడా ఇవాళ తను కూడా వచ్చారు ఉండే, ఆయన కూడా చెప్పాను, వారు నా ఫేస్బుక్లో
ఆయన ప్రయాణంలో ఉన్నాడు, ప్రయాగ నుంచి.
తనకు ఒకసారి ఫేస్బుక్లో పెడితే నువ్వు ఫేస్బుక్లో పెట్టకయ్యా, ఇవి అవి కాపీ చేస్తారు, చాలా బాగా రాస్తారు, ట్యూనింగ్ చేద్దామని చెప్పి తను కూడా కొంత ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. అట్లా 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 మా ఊరి వాగు, తర్వాత కళ్యాణం కమనీయం, ఇంకా చాలా పుస్తకాలతో ముందుకెళ్తున్నాం. మొత్తానికి ఇంత రాత్రి వేళ వరకు కూడా వేచి ఉండి నాకు మీరు సమయం ఇచ్చి ఇంతమంది శ్రేయోభిలాషులు అంతా కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను కూడా మీ మీ కార్యక్రమాల లోపల సాహితీ కార్యక్రమాలు కానీ ఏవి కానీ మీ అందరి కనుసన్నలో ఉంటానని మాట ఇస్తూ మా గండ్ర లక్ష్మణరావు గారికి ఒక మాట ఇస్తున్నా, నాకు మనసులో ఉంది. వారు అడగలే నన్ను, వారు అడిగితే అది పెద్ద విషయమే కాదు, కాకపోతే వారు అడగరు. నేను వారితో ఒక అష్టవధాన కార్యక్రమం చేయాలని సంకల్పం ఉంది నాకు. నేను ఒక మంచి టైం చూసుకొని మంచి కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో నిర్వహిద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇడబెట్టు చేద్దాం పంతులు.
తర్వాత రాజన్నకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అంటే ఇంత టైం తీసుకొని అంత దూరం నుంచి వచ్చేసి నన్ను సెలెక్ట్ చేసుకొని మరి మా ఇంటి ఇంటికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు, ఇంకా తను ఈ కళాశ్రీతో చాలా ముందుకెళ్ళాలని, అన్ని జిల్లాలకు కూడా వ్యాపి వ్యాపించాలని చెప్పేసి అని ఆ పేరు కోరుకుంటున్నాను. ముఖ్యంగా అనిల్ నాకు కుడిభుజం, ఎప్పుడు నన్ను ఏదైనా కూడా అనిల్కే ఫోన్ చేస్తూ ఉంటా, ఆయన కూడా నాకే ఫోన్ చేస్తుంటాడు. ఇది నేను ఇవాళ అసలు ఈ కార్యక్రమం వల్ల వద్దనుకున్న వాస్తవంగా తనకు తెలుసు, నాకే తెలుసు. నన్ను కొట్లాడు మరి నువ్వు ఎట్లా కాదంటావు, నడవని ఇద్దని వాళ్ళు వస్తారు, అదే అయిపోతుంది అని చెప్పేసి అని చెప్పిండు. ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అమూల్యమైనటువంటి ఆశీస్సులు, ప్రేమ, అనురాగాలు ఇలాగే కొనసాగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజుగారు కూడా అందుకే ముఖ్యంగా వారితో పాటు మీకు అందరికీ
రాజుకు చెప్పు, అనిల్కు చెప్పు.
పేరు పేరున ప్రతి ఒక్కరికి, మహిళా సోదరి మనులకు అందరికీ మా చిరు ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సారీ
అందరూ ఆతిథ్యం స్వీకరించారు. కాండూరి వారు అన్నట్టు చేయమనంటే ఇక్కడ చేస్తానండి. మొదటిసారి కృష్ణమూర్తి గారి ఇంట్లో చేసిన కొంతమంది ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు ఉన్నారు. నాకు ఇప్పుడు డెబ్బై ఐదు నడుస్తున్నాయి. ఏమో ఈ జ్ఞాపకము ధార ఇవన్నీ ఉంటాయో ఉండయో, ఒక పదన్న చెయ్యాలి అని ఒక ఏడు చేసిన పదన్న చెయ్యాలి, కానీ నేను చేస్తానంటే ఎవరు చేయమని అంటలేరు.
లేదు లేదు,
కానీ కాండూరి వారు అన్నారు ఇప్పుడు కాబట్టి నేను చాలా సంతోషంగా చేస్తా, ఎవరు అడిగినా కానీ చేస్తా అని ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తా.
చాలా అద్భుతంగా చేసి
ఎక్కడన్నా ఏమన్నా అవుతుందేమో చెప్పలేను కానీ ఇంకా ప్రయత్నం చేసి కొన్ని చేయాలని ఉంది. కాండూరికి ధన్యవాదాలు చెప్తున్నా. ఏర్పాటు చేయండి, ఇక్కడ ఇక్కడనే చేస్తాం, యాభై మంది ఉంటే చాలు.
నేను మీకు.